హలో, నేను రవికుమార్, సివిల్ ఇంజనీర్. ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ ఏంటంటే furniture.
Hey, Stranger Jagdish
ఫర్నిచర్లో cards, తర్వాత సోఫాస్, తర్వాత డైనింగ్ టేబుల్స్, వీటిని కొన్ని మోడల్స్ చూపిద్దామని నేను ఒక షాప్కి వచ్చాను.
I want
ఆ షాప్లో ఉన్న మోడల్స్ మీకు చూపిస్తాను. షాప్లో ఉన్న మోడల్స్ చూసుకొని కొంత మీరు దాని గురించి ఐడియా వస్తుంది, మీకు ఐడియా వస్తుంది. ఎప్పుడైనా మనం పర్చేస్ చేసే ముందు beautiful aesthetic point of view ఒకటే కాకుండా స్ట్రెంత్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చూసుకోండి. మనకు 4 రోజులు డ్యూరబిలిటీ ఉండేటట్టు చూసుకోండి. లేకపోతే మీరు ఎకానమికల్గా పోయి ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో మళ్ళీ మార్చేయచ్చు అనే విధంగా పోతే ఎకనామికల్గా బయట మన మియాపూర్ చౌరస్తాలో చాలా దొరుకుతుంది. అది మియాపూర్ పోయే ముందర చాలా దొరుకుతాయి సోఫాలు, డైనింగ్ టేబుల్ అవన్నీ, ఏమైనా చీరలు అయినా కానీ అవి చాలా తక్కువ ధరలో ఉంటాయి, అవి తీసుకోవచ్చు. ఇక మీరు పెట్టే పెట్టుబడి మా దగ్గర ఉంది, మేము కొన్ని రోజులకు పెట్టుకుంటాము, మాకు స్టాండర్డే తీసుకుంటామంటే 2-3 సార్లు 4-5 షాపులు తిరగండి, మంచి డిజైన్ చూడండి, సెలెక్ట్ చేసుకోండి, కలర్స్ అవి చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. మీకు ఒక ఐడియా కోసం ప్రైస్తో పాటు మీకు ఈ వీడియో పెడుతున్నాను. అన్ని ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయి, దాని మీద ప్రైస్ ట్యాగ్స్ ఒకసారి మీరు జూమ్ చేసుకుంటే తెలుస్తుంది. 3 seater sofas, 5 seater sofas, 8 seater sofas, dining tables, 6 seater, 4 seater dining tables, తర్వాత king size bed, queen size bed, queen size bed, ఇవన్నీ మీకు చూపిస్తాను, చూడండి. దీన్ని చూసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది. నేను సివిల్ ఇంజనీరింగ్ కాబట్టి నాకు ఇది ఇందులో సబ్జెక్ట్లో భాగం కాబట్టి ఇంటీరియర్ కూడా నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మీకు ఇది నేను వీడియో తీసి మీకు ఇది పెడుతున్నాను. కాబట్టి మీరు దీన్ని ఆదరించి తప్పక షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరని మిమ్మల్ని కోరుతున్నాను. ఇట్లు రవికుమార్, నమస్కారం.
Hello, I'm Ravikumar, civil engineer. ఈరోజు furniture items, dining tables, cots గురించి చూద్దాము. మీకు మోడల్స్ చూపిస్తున్నాను. 3 seater sofa, price zoom చేసుకోండి. ఇది 5 సీటర్ సోఫా, ప్రైస్ ఉంటుంది, జూమ్ చేసుకోండి, మీకు కనిపిస్తుంది. ఇది ఎల్లో కలర్ది వుడెన్.
ప్రైస్ వచ్చి జూమ్ చేసుకోండి. ఇది queen and king cots. Queen and king cots 45,000 నుంచి 60,000 లోపల ఉంటాయి. King size cots, queen size cots, mattresses extra, various డిజైన్స్లో ఉన్నాయి. వేరియస్ డిజైన్స్లో ఉన్నాయి. డిస్కౌంట్ ఉంటుంది, 20% వరకు డిస్కౌంట్ ఉంటుంది. ఇదేది ప్రమోటింగ్ కోసం చేస్తున్నది కాదు, జస్ట్ మోడల్ చూపిద్దామని. మీరు ఇలాంటి మోడల్స్ చూసి ఇంకే ఒక్కో షాప్లో ఒక్కో మోడల్ ఉంటుంది. నేను just for the sake of interest, my interest 78,000 marble dining table. ఇది గ్లాస్ డైనింగ్ టేబుల్ 56,000. ఇది గ్లాస్ డైనింగ్ టేబుల్. ఇది marble design dining table 66,000. అదేది సీట్స్ కుషన్స్ ఉన్నాయి. ఇవన్నీ మార్బుల్ డైనింగ్ టేబుల్స్ కుషన్స్ ఉన్నాయి. ఇది wooden dining table, wooden dining table. అది జూమ్ చేసుకుంటే మీరు కనిపిస్తుంది ప్రైసు. ఇది రౌండ్ గ్లాస్ డైనింగ్ టేబుల్, కింద స్టోరేజ్ ఉంది. మొత్తం 4 సీటర్స్, 4 సీటర్స్ది వుడెన్ చైర్స్. జూమ్ చేస్తే మీకు ప్రైస్ చూసి కనిపిస్తుంది. ఇది నార్మల్ బ్లాక్ గ్రానైట్ డైనింగ్ table, ఇది ఒకటి 24,000 ఉంది. ఇది 5 సీటర్ సీట్ సోఫా, కుషనింగ్ అది బాగుంటుంది, 99,900. ఇది 6.5 seater 7 seater sofa, price వచ్చి జూమ్ చేసుకోండి. Side table front table 10,500. ఇది marble dining table, decent looking, cushions ఉన్నాయి, చైర్స్. ఇది 1,49,000 మార్బుల్ 6 సీటరు. ఇది కూడా 6 seater, 1,10,000. Marble stone top. ఇది glass stone top, glass top. ఇది 55,000. ఇది marble sofa with 4 chairs, sofa dining table with 4 chairs 58,000. Zoom చేసుకోండి, మీకు కరెక్ట్గా అనిపిస్తుంది.
ఇది 78,000 marble dining table, 6 సీటర్ది. తర్వాత ఈ sofa, 5 seater sofa. 5 seater sofa వచ్చి ఇది జూమ్ చేయండి, ఇప్పుడు 57,000 కనిపిస్తుంది చూడండి. దాని ఫ్రంట్ టేబుల్ వచ్చి ఇది 7 seater 8 seater sofa. Price కోసం జూమ్ చేయండి. ఫ్రంట్ టేబుల్ ఇది కాస్ట్లీ ఉంటుంది, మార్బుల్ కాబట్టి. ఇది 6.5 7 seater sofa. ఇది 5 సీటర్ సోఫా, ప్రైస్ ఉంటుంది. ముందు ఫ్రంట్ టేబుల్ ఇది కాస్ట్లీ ఉంటుంది, మోర్ దాన్ 25 ఉంటుంది. డ్రాయర్స్ అన్ని మార్బుల్. ఇది 5 సీటర్ సోఫా, కుషనింగ్ బాగుంటుంది.